అందరికీ నమస్కారం. Welcome to news local. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి అని ఏడిద రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఏడిద పిఏసిఎస్ అధ్యక్షులు గొడవర్తి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏడిద సొసైటీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో రైతులు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తమ గ్రామంలో కలెక్టర్ ప్రారంభించిన కొన్ని రోజుల్లోనే నిరాటకంగా ధాన్యాన్ని కొనుగోలు చేయడం, ఉదయం కొనుగోలు చేస్తే మధ్యాహ్నానికి తమ అకౌంట్లో డబ్బులు వేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. మునుపెన్నడూ లేని విధంగా తమ ఖాతాల్లో అతి తక్కువ సమయంలో డబ్బులు పడటంతో రైతుల వెంట పండగ వాతావరణం నెలకొంది అన్నారు. అనంతరం గొడవర్తి సత్యనారాయణ మాట్లాడుతూ కొంతమంది డబ్బులు పడలేదని, గిట్టుబాటు ధర ఇవ్వడం లేదని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అయితే ఈ క్రాఫ్ట్ నమోదు చేయించుకోని కారణంగా కొంతమందికి అలాంటి ఇబ్బందులు తలెత్తున్నాయని అన్నారు. తక్షణమే ప్రతి రైతు ఈటీ క్రాఫ్ట్ చేయించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నీటి సంఘం అధ్యక్షులు కోలిపోటి సత్యనారాయణ మాట్లాడుతూ ఏడు గ్రామంలో నేటికి 1220 మంది రైతుల నుండి 7520 మెట్రిక్ టన్నుల ధాన్యానికి గాను సుమారు 18 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందని అన్నారు. రైతుల కోసం అనుక్షణం పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, స్థానిక ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో tdp ఏడిద గ్రామ కమిటీ అధ్యక్షులు పర్వతిన వీర్రాజు, గొడవర్తి శ్రీనివాసరావు, ఇందుకూరి శ్రీనివాసరావు, పైన సుబ్బయ్య, బండారు రాంబాబు, సొసైటీ రైతు సేవా కేంద్రం సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
నా పేరు గొడవర్తి శ్రీనివాసరావు. మాది ఏడిద గ్రామంలో రైతులు ధాన్యం అమ్ముకోవటానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా కలెక్టర్ గారు వచ్చి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన దగ్గర నుంచి నిరుద్రమంగా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు రైతులందరికీ ఎంతో ఆనందాన్ని. ధాన్యం మేము కోరిన 24 గంటల నుంచి చెప్పిన 4 అవర్స్ బిలోనే మా ఖాతాకి డబ్బులు జమ అవడం జరిగి మాకు ఎంతో ఆనందాన్ని. కానీ ప్రతి సంవత్సరం మాకు ఇలాగే ఆనందంగా చదవని ఈ కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేసుకుంటాం.
నా పేరు బండారు శివసాంద్రమూర్తి, ఏడు గ్రామం రైతు. ఈ సంవత్సరం కలెక్టర్ గారు వచ్చి రైతు కేంద్రాన్ని ఓపెన్ చేసిన దగ్గర నుంచి తడిసిపోయిన ధాన్యాన్ని కూడా, ఇరిగిపోయిన ధాన్యాన్ని, తుఫాను దెబ్బతిన్న ధాన్యాన్ని కూడా ఏ పేరుకి రేటు కొనాలని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు జోగేశ్వర గారు కూడా చెప్పడం జరిగింది. అదే రకంగా ఈ గవర్నమెంట్ కొని 75 కేజీల బస్తాకి 1770 రూపాయలు, 77 రూపాయలు రైతుకి గిట్టుబాటు ధర ఇచ్చేలా చేస్తున్నారు. కొంతమంది 1400 రూపాయలు చెప్పడం ఆశీర్వాదం కరెక్ట్ కాదు. రైతుకి అందరికీ కూడా 1775 రూపాయలు రైతు ఖాతాలో పడుతుంది. ఉదయం రైతు పక్షపాతిగా వీళ్ళందరూ కూడా రైతుల గురించే పనిచేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం ధాన్యం అమ్ముకోవడం బాగా గిట్టుబాటు ధర అయింది, ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం పండగ కూడా ఈ సంవత్సరం ఆనందంగా కూడా ఈ డబ్బులు కూడా వేయడం వల్ల ఈ బియ్యం ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు నేను ఏదో సెలవు తీసుకుంటున్నాను.
విలేకరులందరికీ నా హృదయపూర్వక 5వ తారీఖుని కేంద్రం ఓపెన్ చేశారు. దాని కొనుగోలు కేంద్రం కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అచ్చెన్నాయుడు గారు వచ్చి ప్రతి గింజ కూడా తడిసినప్పుడు ఏం చేసినా ప్రతి గింజ రైతుకి నష్టం లేకుండా ప్రతి రైతుకి కొనుగోలు కేంద్రాన్ని ఈ ఏడు సొసైటీలో ఏర్పరచాం. మా అక్కడ కలెక్టర్ గారు అయితే వస్తారు. ఈ క్రాప్ చేయించిన వాళ్ళు 1250 మంది రైతులు ఉన్నారు. కానీ కొంతమంది ఈ క్రాప్ చేయించుకోకుండా ఆఫీస్కి వచ్చి గొంతు వేసి రకరకాల ఆఫీసు డిపార్ట్ కూడా బెదిరించి కార్యక్రమం అది చాలా తప్పు. ఈ దాని రైతులు ఈ క్రాప్ కంపల్సరీగా చెయ్యాలి, చెయ్యకపోతే పోను.
మన ఏడిద గ్రామంలో రైతు సేవా కేంద్రం తరఫున చాలా చక్కటి సేవలు అందించేటువంటి సిబ్బంది, వ్యవసాయ సిబ్బంది, సొసైటీ సిబ్బంది, సొసైటీ చైర్మన్ గారు మొత్తం అందరూ కూడా రైతు పక్షపాతంగానే పని చేయటం జరుగుతుంది. సుమారు 4250 మంది ఈ క్లబ్ 7 గ్రామంలో చేయించుకోవడం. ఇప్పటి వరకు 1220 మంది రైతులకి 7520 క్వింటాలు టన్నులు మెట్రిక్ టన్నులు తోలి ఈవేళ ఉదయం 10 గంటలు 7520 మెట్రిక్ టన్నులు ధాన్యం తోలడం జరిగింది. తోలిన ధాన్యానికి ఈవేళ తోలిన ధాన్యానికి వరకు కాబట్టి మొత్తం సుమారు 18 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది.